ఇప్పుడు లైంగిక వేధింపులకు సంబంధించి Sexual Harassment of Women at Work Place Prevention, Prohibition and Redressal Act 2013.
Fine.
Sexual harassment అంటే general understanding, demand of any sexual favour. Any sexual favour, ఒక సెక్షువల్ ఫేవరే కాదండి, సెక్షువల్ ఫేవర్ అడగటమే కాదు, ఇందాక నేను చెప్పినట్టు అవమానించిన, ఇన్సల్ట్ చేసిన, లేకపోతే డిస్క్రిమినేట్ చేసిన, అంటే అసమానతను చూపించిన, అదే కాకుండా ఆఫీస్ ప్లేసెస్లో చాలా కామన్ ఏంటంటే spreading rumours about the character. Rumour spread చేస్తూ ఉంటారు ఎక్కువ. ఏది, ఒక ఆడ మగ కలిసి కాఫీ తాగారనుకోండి, లేకపోతే వాళ్ళు కలిసి ఆయన ఆమెకి లిఫ్ట్ ఇచ్చాడు, ఆయన ఆమెకి లిఫ్ట్ ఇస్తున్నాడు అనుకోండి. లిఫ్ట్ ఇచ్చినప్పుడు ఏం చేస్తారు అని అంటే, వీళ్ళిద్దరే ఎందుకు కలిసి తిరుగుతున్నారు, వీళ్ళిద్దరే ఎందుకు కలిసి, వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉంది, చనువుగా మాట్లాడితే వెంటనే they start spreading stories.
చనువుగా మాట్లాడినా.
Stories అది ఇద్దరికీ చాలా ప్రాబ్లమాటిక్ అండి. ఇద్దరి ఫ్యామిలీస్ పాడైపోయే ఒక మోస్ట్ ఆఫ్ the మీకు ఆఫీస్ ప్లేసెస్లో ఎక్కువ ఆడవాళ్ళు గురి కాబడేది ఈ రూమర్స్. రూమర్స్ స్ప్రెడ్ అవుతాయి. ఎవరైతే రూమర్స్ స్ప్రెడ్ చేస్తారో ఆడవాళ్ల క్యారెక్టర్ గురించి, ఇప్పుడు మీకేం సంబంధం వాళ్ళిద్దరు తిరిగినా? Adultery is no more an offence. You are not morally policing them, you are not bossing over them. As long as it doesn't create any nuisance in the office, you are no one to say, you are no one to ఏది అట్లాంటి వాటిని మీరు స్ప్రెడ్ చేసే హక్కు మీకు లేదు. రూమర్స్ స్ప్రెడ్ చేసినా కూడా సెక్షువల్ హెరాస్మెంటే.
ఓకే.
రూమర్స్ ఎవరన్నా స్ప్రెడ్ చేస్తే కూడా మనం ఒక ఐసీ అని, ఇంటర్నల్ కమిటీ అని ఫామ్ చేశారు ఈ లా కింద. ఇంటర్నల్ కమిటీస్కి వెళ్ళి నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఇప్పుడు వినే ప్రేక్షకులకు కూడా, మీరు ఏదన్నా ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు మీ ఆఫీస్లో ఇంటర్నల్ కమిటీ ఉందా లేదా చూసుకోండి. ఇంటర్నల్ కమిటీ లేకపోతే మీ బాసెస్ని అప్రోచ్ అయ్యి, ఈ లా ప్రకారం ఇంటర్నల్ కమిటీ ఉండాల్సిన అవసరం ఉంది కదా ఈ చట్టం ప్రకారం, ఎందుకు లేదు అని ఇంటర్నల్ కమిటీ ఒకటి కాన్స్టిట్యూట్ చేయించాల్సిన బాధ్యత మనకు కూడా ఉంది. వినేవాళ్ళు Employees అడగాలి ఇంటర్నల్, ఎందుకంటే ఎంతమంది పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగలరు?
Employees.
ఏంటి ఇప్పుడు నాకు ఒక ఫిజికల్ కాంటాక్ట్, టచింగ్ ఇట్లాంటివి నార్మల్గా జరిగితే that is also one kind of harassment. ఇవన్నీ కాకుండా ఇంకా కొన్ని కొన్ని ఎట్లా ఉంటాయంటే అండి, నువ్వు నా బిడ్డ లాంటి దానివి, నువ్వు నా చెల్లెలు లాంటి దానివి అని ఊరికే జస్ట్ లైక్ that వచ్చి భుజం మీద చేయేస్తూ ఉంటారు.
But the touch is
The touch is చాలా మంది ఇన్కన్వీనియన్స్గా ఫీల్ అవుతూ ఉంటారు, రైట్? అట్లాంటివి కూడా అమౌంట్ టు హెరాస్మెంట్. మీరు చెప్పాలి క్లియర్గా. ఆడపిల్లలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము నో ఎప్పుడు చెప్పాలి అన్నది నేర్చుకోవాలి first. When do we say no, when to say no. అన్ని చోట్ల మొహమాటం అనేది పనికిరాదు.
it should be clear.
You shall be very clear, and as long as you feel like మీరు అట్లా ఎలో చేస్తూ పోయినంత కాలము, the other person might be thinking that you are liking it.
And you should tell them, no, I'm not liking it. నువ్వు చేసేది నాకు ఇష్టం లేదు, నువ్వు ఇట్లా మాట్లాడటం నాకు ఇష్టం లేదు, నువ్వు నన్ను ఇట్లా కామెంట్ చేయటం నాకు ఇష్టం లేదు, నువ్వు ఇట్లా మాట్లాడటం వల్ల నాకు ఇంత బాధ అనిపించింది అని మీ ఫీలింగ్స్ని మీరు చెప్పగలిగే ధైర్యము, చెప్పాల్సిన అవసరం ఉంది. మనం మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు? ఎంతసేపటికి మన గురించి ఒకళ్ళు మాట్లాడాలని అనుకోవద్దు. నాకు ఇది ఇష్టం లేదు, నీకు ఇష్టం లేదని నీకే తెలుసు, నీకు ఇష్టం ఉందా లేదా నీకు మాత్రమే తెలుసు.